Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. పరమగీతములు 1వ అధ్యాయము 2వ వచనము. క్రైస్తవులకు ఎదురయ్యే శ్రమానుభవాలను గురించి ఒకసారి చార్లెస్ గ్యారెట్ మాట్లాడుతూ, ఈ విషయంలో మనకేం మినహాయింపు లేదు. ప్రభు తాను ప్రేమించే వాళ్లను తప్పక శిక్షిస్తాడు. విశ్వాసులనేకులు తాము మారు మనసు పొందక ముందు కంటే మారు మనసు పొందిన తర్వాత ఎక్కువ శ్రమలను ఎదుర్కొన్నారు. క్రీస్తుని ఎరుగని వాళ్ళకంటే క్రీస్తుని ఎరిగిన వాళ్ళకి ఎక్కువ శ్రమలు. క్రైస్తవులకు శ్రమలు చుట్టాలు. వాళ్ళ చుట్టూ శ్రమలే. వాళ్ళ ముందు, వాళ్ళ వెనుక, వాళ్ళ కుడి ప్రక్కన, వాళ్ళ ఎడమ ప్రక్కన వాళ్లను శ్రమలు చుట్టుకొని ఉంటాయి. చార్లెస్ గ్యారెట్ ఇలా మాట్లాడుతుండగా గ్యాలరీలో కూర్చొని ఉన్న ఒక వ్యక్తి, దేవునికి స్తోత్రం, శ్రమలు వాళ్ళ చుట్టూ ఉంటాయి కానీ వాళ్ళ పైన ఉండవు అని అరిచాడంట ఆనందంగా. శ్రమలు, దుఃఖాలు, శోధనలు, పరీక్షలు ఇవే నా జీవితమంతా. వీటిని నేను అమితంగా ద్వేషిస్తా, కానీ వీటి ద్వారా వచ్చే జ్ఞానాన్ని నేను అమితంగా ప్రేమిస్తా అని రాశాడు ఒక భక్తుడు. అలాంటి సమయాల్లోనే ఎన్నడూ సోలిపోని నా ప్రభు ప్రేమను గురించి నేను తెలుసుకున్నా. ఆ ప్రేమ అప్పుడే కురిసిన మంచు కంటే స్వచ్ఛంగా ఉంటుందని, తొలకరి యవ్వనం కంటే తాజాగా ఉంటుందని, పరిపక్వమైన మామిడి పండు కంటే మధురంగా ఉంటుందని, వయసు ముదిరిన వృద్ధుడి కంటే సున్నితంగా ఉంటుందని నేను తెలుసుకుంది అప్పుడే అంటూ కొనసాగించాడు. కష్టాల కడలిలో కన్నీటి కెరటాలపైన తన ప్రేమ ప్రభువుని సున్నితమైన చేయి పట్టుకుని నడిచిన ఆ విశ్వాస వీరుడు. ఆప్తులను పోగొట్టుకున్న ఆవేదన సమయాల్లోనూ, అందరూ వెలివేసిన ఒంటరి గడియల్లోనూ, గుండెలు బద్దలు చేసే వేదనకరమైన దుఃఖపు వేళల్లోనూ ఆయన ప్రేమ మనల్ని దర్శిస్తుంది. తన సున్నితమైన స్పర్శతో మనకు మధురానుభూతిని కలిగిస్తుంది. మన బాధనంతా పోగొట్టి మనకు గొప్ప ఉపశమనాన్నిస్తుంది. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి. ఆహా, ఎంత అద్భుతమైన మాట! 1 యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనము. ఇది ప్రేమంటే. మనము ప్రేమించినప్పటికీ మనలను ప్రేమించిన ఆ ప్రేమ ఎంత అద్భుతమైనది! ఆ ప్రేమ అత్యున్నతమైన పరలోక సింహాసనం నుంచి కురిపింపబడే మధురమైన ప్రేమ. అది అలసిన హృదయాలను పూర్ణ శాంతితో నింపే పరిపూర్ణమైన ప్రేమ. పరవశింపచేసే ఆయన ప్రేమ జల్లులు మన హృదయాలపై కురిపించబడినప్పుడు అవి మన పరిస్థితులన్నిటినీ పూర్తిగా మార్చివేస్తాయి. ఆయన ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. పరమగీతలో 1వ అధ్యాయం 2వ వచనము. ద్రాక్షారసము ప్రతి విధమైన భౌతిక ఆనందానికి సాదృశ్యము. భౌతిక ఆనందాలకు ఒక హద్దంటూ ఉంటుంది. ఆ హద్దు తర్వాత అవి ఆనందాన్ని ఇవ్వలేవు. ఆ హద్దు వరకు అవి మధురమైనవిగా కనిపిస్తాయి.
ఆ తర్వాత అవి కేవలం చప్పగా ఉంటాయి. అయితే మన ప్రియుని ప్రేమ భౌతిక ఆనందాలన్నిటికంటే మధురమైనది. ఈ లోకంలో మనకు అందుబాటులో ఉండే ఆనందాలన్నీ కలిపితే కూడా మధురమైన ఆ ప్రేమానుభూతికి సాటిరావు. ఈ లోకంలో ఆ ఆనందపు అనుభూతిని అందుకోలేని జీవితాలు కేవలం దౌర్భాగ్యమైన జీవితాలు. నేస్తమా, అత్యున్నతమైన ఆ ఆనందపు అనుభవం కంటే తక్కువైన దేనిని నువ్వు కోరుకోకు. నీ ప్రణాళికలన్నీ విఫలమైనప్పుడు, నీ ప్రయాస నీకెలాంటి ఫలితాన్ని ఇవ్వనప్పుడు, నీ ఆనందపు అనుభూతులన్నీ నిర్వీర్యమైనప్పుడు, నీ జీవితం అంధకారమయమైనప్పుడు, నిరాశ నిస్పృహలు నిన్ను మృంగివేసేందుకు నీ వాకిట నిలిచి ఉన్నప్పుడు, ప్రభు ప్రేమ సన్నిధికి పరుగులు తీసి నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురమైనది అని చిరునవ్వులు చిందిస్తూ ఆయనతో పలకడాన్ని నేర్చుకో. కళ్ళ నిండా నీళ్లు, గుండె నిండా దిగులు, మనసు నిండా ఆవేదన. ఏం చేయాలో ఎటు వెళ్ళాలో దిక్కు తోచని పరిస్థితి. బాధతో మూలిగా రోదించింది మనసు మౌనంగా. జలజల రాలాయి కన్నీటి చుక్కలు, తడిచిపోయాయి చెక్కిళ్ళు, పెళ్ళుబీకి వచ్చింది దుఃఖం. ఎదబాధ ఏడుపుగా మారింది. నిషీది నిశ్శబ్దం, తోడులేని ఒంటరితనం. తల ఒళ్ళో పెట్టుకుని ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తూనే ఉన్నా. ఎవరో వస్తున్నట్టుగా అలికిడి. వెంటనే తలపైకెత్తి చూశా. ఎవరూ లేరు ఎదురుగా. అంత భ్రమ. నిరాశతో తలదించుకున్నా. చుట్టూ కట్టిక చీకటి, ఆంతర్యంలో అలజడి, దూరాన కీచురాళ్ళ శబ్దం, ఎవరో స్పర్శించిన అనుభూతి. భయపడకు, నేనున్నా నీతో. స్పష్టంగా వినిపించాయి ఆ మాటలు. అది నా ప్రభు స్వరమే. తన్మయత్వంతో పులకరించిపోయా, పారవస్యంతో ఆయన ఒడిలో ఒదిగిపోయా.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.